అమర్ అల్మార్లో నుంచి ఆరుని అనాథ శరణాలయంలో వదిలిపెట్టినప్పుడు ఒక పంచలో పాపని పెట్టి అక్కడ వదిలిపెడతారు కదా, ఆ పంచని అల్మార్లో నుంచి తీస్తుండగా ఇక కిటికీలో నుంచి ఇటు గుప్తా అలాగే ఆరు చూస్తారనమాట. ఇప్పుడు ఆరు అదంతా గమనించి ఆ పంచని, ఇది నన్ను అనాథ శరణాలయంలో చిన్నప్పుడు వదిలిపెట్టినప్పుడు ఆ పంచే కదా ఈయన దగ్గర ఉందంటే ఈయనకి నా కన్నవాళ్ళు ఎవరో తెలిసిపోయిందా అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇప్పుడే రాతోడు వస్తాడు. ఇంట్లో వాళ్ళకి ఆ నిజం చెప్పి ఆ భారాన్ని దించేసుకోండి సార్ అని చెప్పి అమర్తో అంటూ ఉంటే అమర్ అంటాడు, ఇది భారం కాదు రాథోడ్, ఇది బాధ్యత. ఇది ఆరు పుట్టింటి నుంచి వచ్చిన సారా. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న నిజం, వాళ్ళ జీవితాన్ని తారుమారు చేసే నిజమని వాళ్ళకి తెలియక ఆ నిజం కోసం వెతుకుతున్నారు. నిజం తెలుసుకుంటే వాళ్ళు ఎంత బాధపడతారు, ఎంత మానసిక క్షోభ అనుభవిస్తారో నాకు తెలుసు కదా, అందుకే నాకు తెలిసి తెలిసి వాళ్ళని కష్టాల్లోకి నెట్టలేను రాథోడ్ అని చెప్పి అమర్ అలా రాథోడ్కి చెప్తూ ఉంటే ఆరు కూడా విని ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క అదే టైంకి అక్కడికి బాగి వస్తుంది. బాగి ఆ మాటలు వినేస్తుందనమాట. ఒక్కసారిగా అమర్ అక్కడ బాగిని చూసి షాక్ అయిపోతాడు. మరి బాగి నిజం మొత్తం తెలుసుకుందా, వినిందా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్లో క్లారిటీగా తెలుసుకుందాం.